నారా చంద్రబాబునాయుడు నేతృత్వంలోని రాష్ట్ర ప్రభుత్వం గిరిజనుల సంక్షేమానికి పెద్దపీట వేస్తోందని, అనేక సంక్షేమ కార్యక్రమాలను అమలు చేస్తోందని సూళ్లూరుపేట ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీ అన్నారు. నాయుడుపేట పట్టణంలోని వెలుగు కార్యాలయంలో బాలజ్యోతి రూరల్ డెవలప్మెంట్ సొసైటీ ఆధ్వర్యంలో శనివారం జరిగిన గిరిజనుల సంక్షేమంపై ప్రత్యేక సమావేశంలో ఆమె ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ, ఇప్పటికే నియోజకవర్గంలోని గిరిజన నివాస కాలనీలలో అనేక సంక్షేమ కార్యక్రమాలను చేపట్టినట్లు తెలిపారు. కొత్తగా 6 మండలాల్లో రూ. 18 కోట్లతో అభివృద్ధి పనుల కోసం ప్రతిపాదనలు రూపొందించేందుకు కార్యాచరణ సిద్ధం చేస్తున్నట్లు పేర్కొన్నారు. ఇందులో ముఖ్యంగా గిరిజనుల కోసం రోడ్లు, తాగునీటి వసతి వంటి సంక్షేమ కార్యక్రమాలకు అధిక ప్రాధాన్యత ఇస్తున్నట్లు వెల్లడించారు. గిరిజనులు కూడా విద్యావంతులు కావాలనే లక్ష్యంతో విద్యకు ప్రాధాన్యత ఇస్తున్నామన్నారు. అదేవిధంగా గిరిజనులు తమ అవసరాల కోసం సూళ్లూరుపేట నియోజకవర్గ కేంద్రంలో ఏర్పాటు చేసే గ్రీవెన్స్లో అర్జీలు అందజేస్తే, వాటిని అధికారుల దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరిస్తామని ఆమె హామీ ఇచ్చారు.
చనిపోతామనే భయంతో మేము ఉన్నాము. కాబట్టి ఆ ఇంట్లో మేము నివసించలేక పూరిల్లులు కట్టుకొని ఆ ఇంటి మీద బావిలో కూడా నీళ్ళు ఎండిపోయినట్టే. తర్వాత వచ్చి మేము అప్పుడు బావిలోకి మోటార్ కూడా నీళ్ళు అందవు. తర్వాత పోయి మా పెద్దోళ్ళ కాలాన చాంతాళ్ళు వేసి నీళ్లు తోడే మాదిరిగా మేము తోడుకొని తర్వాత మా యొక్క నీటి దాహాన్ని మేము తీర్చుకుంటున్నాం మేడం. దయచేసి మీరు ఈ యొక్క సమస్యను మాకు తీరుస్తారని మేము నమ్ముతున్నాము.
మహిళలందరూ కూడా ముందుకొచ్చి వారి వారి సమస్యల్ని ఇక్కడికి తీసుకురావడం, మీ సమస్యలు తెలుసుకోవడానికి నేను ఇక్కడికి రావడం జరిగింది. అలాగే మీ అందరికీ తెలుసు, మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత అన్ని గ్రామాల్లోని అంతకుముందు రోడ్లు ఎక్కడ 10 సంవత్సరాలుగా రోడ్లు ఎక్కడా వేసింది లేదు. ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి గ్రామాల్లో, ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ కాలనీల్లో మనం ఎన్ఆర్జీఎస్ ద్వారా మనకు మండలానికి 2 కోట్ల లెక్కన నియోజకవర్గం మొత్తం 12 కోట్లు శాంక్షన్ అయితే దాంతో మనం అంతా కూడా రోడ్లు వేసుకున్నాం. ఇంకా కొంతమంది రోడ్లు వేయలేదని చెప్తున్నారు. అవి నెక్స్ట్ అంటే అన్ని ఒకేసారి వేయడం కుదరదు కాబట్టి ఇప్పుడు మళ్ళీ మండలానికి 3 కోట్ల లెక్కన శాంక్షన్ చేస్తున్నారు. ఏవైతే పెండింగ్ ఉన్నాయో ఆ గ్రామాల్లో అంతా కూడా మనం రోడ్లు వేసుకుంటాం.
రోడ్లు, అలాగే మీకు ఇంటి సమస్య ఉందని చాలా మంది కూడా చెప్పడం జరిగింది. ఇంటికి ఎవరైతే ఇల్లు లేని వాళ్ళు అందరూ కూడా ఎంపీడీఓ గారికి దగ్గరికి కానీ ఎంఆర్ఓ దగ్గరికి కానీ తీసుకెళ్లి మీ పేర్లు మీ అవి ఇస్తే, డీటెయిల్స్ ఇస్తే అందరికీ కూడా ఇల్లు శాంక్షన్ చేసే ప్రయత్నం తప్పకుండా చేద్దాం. ఎవరికి ఇల్లు లేదో అందరూ కూడా శాంక్షన్ చేసుకునేలాగా మీరందరూ కూడా అప్లై చేసుకోండి. అర్జీలు తీసుకొచ్చి ఇస్తే అందరూ అధికారులు అందరూ కూడా మనకు మంచిగా పనిచేస్తున్నారు. కాబట్టి మీరు ఎవరికైతే ఇల్లు లేవో లేకపోతే ఇల్లు ఉరుస్తున్నాయో అవన్నీ కూడా మనకు అధికారుల దగ్గర ఇస్తే అవన్నీ కూడా ఇల్లు కూడా శాంక్షన్ చేపిస్తాం. అలాగే నీటి సమస్య అని చెప్తున్నారు. ఏ ఏరియాస్ లో నీళ్లు రావట్లేదో అధికారుల దృష్టికి కానీ అలాగే లోకల్ నాయకుల దృష్టికి కానీ తీసుకెళ్తే ఎక్కడ నీళ్లు రావట్లేదో నీటి సమస్య కూడా తీరుస్తాము. ఇలా.